Video on చేసుకోవాలి. Hi guys, welcome back to our channel Kumbam Yamuna vlogs. So ఈరోజు వీడియో ఏంటి అని అంటే, అసలుకైతే ఒక వ్లాగ్ కంప్లీట్గా తీద్దామని అయితే ట్రై చేసిన స్టార్ట్ అయ్యేటప్పుడు, బట్ ఇంకా అక్కడికి వెళ్ళేసరికి ఆ రష్ చూసి ఫోను యూజ్ చేసే అంత కూడా లేదన్నమాట. అసలు కొన్నికే టైం సరిపోలేదు, అసలు సందు లేదన్నమాట. మేమైతే ఫస్ట్ అయితే మా పాప స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళినాము. వెళ్ళి అక్కడ ఫీజు ఎంత ఉంది, బుక్స్కి యూనిఫామ్కి అన్నీ ఉంటాయి కదా, కొంచెం అవన్నీ చూసుకున్న తర్వాత ఇంకా ఇంట్లో నెలవారీ సరుకులు కావాలి కదా. మేమైతే ప్రతి నెల ఏం పోమన్నమాట, అంటే అయిపోయినప్పుడు వెళ్తాము. అంటే ఒక two months two and half months వస్తుంది ఇప్పుడు తీసుకున్నవి మాకు. ఒక ఆయిల్ ప్యాకెట్లు మాత్రం తొందరగా అయిపోతాయి అంతే. సో ఏమేమి తీసుకొచ్చానో మీకు కూడా చూపిస్తే ఇంట్రెస్టింగ్ ఉంటుంది అని చెప్పేసి వీడియో అయితే స్టార్ట్ చేసిన. మేమేం ఏం తెచ్చుకున్నామో మీకు కూడా చూపిస్తాను, మీరు కూడా చూసేయండి అండ్ చూపిస్తూ మాట్లాడుకుందాం. So let's get started. ఇంకో మేమైతే తీసుకొచ్చుకున్నవి ఇవి, ఈ బ్యాగ్లో ఆ బ్యాగ్ ఆ బ్యాగ్ అండ్ ఇది చిరిగిపోయింది కూడా, ఈ వెయిట్ తట్టుకోలేక పాపం సంచి కూడా చిరిగిపోయింది. చూపిస్తా మీకు ఏమేమి ఉన్నాయి ఇందులో అన్నీ చూపిస్తా. బిల్లు వాసిపోయింది, థ్రిల్లు మాకు, బిల్లు మా ఆయనకి, అట్లుంటుంది మరి, మినిమం ఉంటుంది కదా. సో చూపిస్తా, చూపిస్తా. సో మంచిగా కనిపిస్తున్నామా గాయస్? కనిపిస్తున్నామని అయితే అనుకుంటున్నా. సో స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే ఇదిగోండి త్రీ ఆయిల్ ప్యాకెట్స్. అంటే ఆల్రెడీ ఆయిల్ ప్యాకెట్స్ అయిపోతూనే ఉంటాయి, తెచ్చుకుంటూనే ఉంటాం కాబట్టి ఒక త్రీ మాత్రమే తీసుకున్నా, అందుకని చెప్పేసి త్రీ తీసుకున్నా, ఎప్పుడు తెచ్చుకుంటూనే ఉంటాం. And Aashirvaad two K Gs packet. గోధుమలు తీసుకొని పట్టియాలి, ఇవి మస్తు రేట్ అయిపోయినాయి. గోధుమలు అయితే కొంచెం మంచిగా ఉంటుంది, హెల్త్కి కూడా మంచిది కదా, గోధుమలు తీసుకోవాలి. అండ్ ఇది ఒకటి పల్లీలు. పల్లీలు నేను దీన్ని ఫుల్గా తీసుకుంటే మా ఆయన వెళ్ళి మళ్ళీ అందులో సగం పోసి సగం తీసుకొచ్చిండు అన్నమాట. ఎంత వెయిట్ ఉంది, బో సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ ఉన్నాయి ఇవి కూడా. అంటే టిఫిన్స్లోకి చట్నీ కోసం మా వాడు కూడా అప్పుడప్పుడు ఊరికనే తింటూ ఉంటాడు, అవి అయిపోతాయి మళ్ళీ మళ్ళీ మధ్యలో తేవడం అట్లా అయితేనే ఉంటుంది. కాకపోతే ఇక తీసుకున్నప్పుడు అట్లా తీసుకుంటాము. అండ్ ఇది వచ్చి కందిపప్పు. కందిపప్పు కిలో కిలో రెండు వందల యాభై గ్రాములు, కిలో బావు కందిపప్పు.
అండ్ మినప్పప్పు, మినప్పప్పు పావు తక్కువ రెండు కిలోలు తీసుకున్నా. ఈసారి ఎక్కువే తీసుకున్నా మినప్పప్పు, ఊరికే అయిపోతుంది అందుకని చెప్పి ఎక్కువే తీసుకున్నా. ఇది ఎక్కువ వాడతాం కాబట్టి అందుకని ఎక్కువ తీసుకున్నా. ఇదేంటి ఇడ్లీ రవ్వ, ఇది ఇడ్లీ రవ్వ, ఇడ్లీ రవ్వ కూడా కిలోన్నరకి తక్కువ తీసుకున్నా ఇడ్లీ రవ్వ. అంటే అట్లా పోసేస్తే వెయిట్ అంత వచ్చేసినాయి అన్నమాట.
ఇగో ఇగో ఇగో.
ఇదేంటి సో చక్కెర, ఇది చక్కెర కిలోన్నర చక్కెర చాయ్లో కోసం. ఇంత చక్కెర తినొద్దని తెలుసు, చాయ్ మానేద్దాం మానేద్దాం అని అనుకుంటా, బట్ ఇంకా మానడం మన వల్ల కాదన్నమాట. ఇగోండి మళ్ళీ బోనస్గా ఇగో ఇంత చక్కెర అయితే తెచ్చుకున్నా నేను. ఎట్లయినా కొనేది ఎక్కడైనా అదే రేట్, అందుకని చెప్పేసి కొంచెం ఎక్కువే తెచ్చుకున్నా. పెసరపప్పు, పెసరపప్పు ఎంత తెచ్చినాం, పాదొక్క కిలో పెసరపప్పు. పెసరపప్పు తక్కువ, కందిపప్పు ఎక్కువ యూజ్ చేస్తాను నేను. అండ్ మ్యాగీ ఇన్స్టెంట్గా ఆకలైనప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవచ్చు. ఒక్కొక్కసారి ఏంటంటే మన టిఫిన్స్కి బదులు ఇదే చేసేసుకుంటాం మేము, అందుకని ఇంక ఇది మ్యాగీ. బ్యాంబినో సేమియా, సేమియా ప్యాకెట్ ఎప్పుడు తేను, ఇదే ఫస్ట్ టైం తెచ్చిన. చూద్దాం, కొన్ని కొన్ని చేసుకొని తినొచ్చు కదా అని తెచ్చాను అనమాట. ఊకే పిల్లలకి ఏదో ఒకటి చేస్తా కదా అని చెప్పేసి ఇంత ప్యాకెట్ అయితే తెచ్చుకున్నా. అబ్బా, ఇవి రెండు బిస్కెట్ ప్యాకెట్స్ వీళ్ళకి. ఇవి ఎన్ని రోజులు ఉంటాయి మా అంటే ఒక ఫైవ్ సిక్స్ డేస్ అంతే, ఎక్కువ ఉండవు. మళ్ళీ కొనుక్కొచ్చేదే మళ్ళీ పెట్టేదే. అందుకే తిడతాడు మా ఆయన, ఎందుకు ఎప్పటికప్పుడు కొనుక్కోవచ్చు, ఆగురా, ఎప్పటికప్పుడు కొనుక్కోవచ్చు కదా, ఎందుకు ఇన్ని ఇన్ని ఖర్చు పెట్టడం అని అందుకే తిడతాడు. మనకు అట్లా ఎట్లా, మనం ఊకోము కదా. దా రావా, ఆ జల్లీలానే పడ్డాయి నీవి.
వస్తున్నా వస్తున్నా. ఆహా.
వీడియో తీస్తున్నా అంటే వచ్చి నేను కూడా కూర్చుంటా అని కూర్చుంది ఈమె, నాకు పోటీ. ఇవి రెండు ప్యాకెట్స్, ఇవే తింటారు వీళ్ళు ఎక్కువ, అందుకే ఇవి తీసుకున్నాం. ఇవి సరే, ఇవి నాలుగు కలిపి ఒక టెన్ డేస్ అంతే. ఒకటి ఓపెన్ చేస్తే ఆ సెకండ్కి ఒకటి అయిపోవాల్సిందే, అట్లా ఉంటుంది మా వాళ్ళతోని. ఇవే తీసుకున్నాం. పోయినసారి స్నాక్స్ ఎక్కువ తీసుకున్నాం, ఈసారి ఏం తీసుకోలేదు. ఇవి ఇంట్లోనే ఎక్కువ చేద్దాం, ఎట్లాగో స్కూల్స్ స్టార్ట్ కదా అందుకని చెప్పేసి ఇంట్లోనే ఎక్కువ చేద్దామని చెప్పేసి ఇంకా నేనైతే ఎక్కువ ఏం తీసుకోలేదు. ఇదేంటి ఇది జెల్లీ, ఏ చూపిమంటుంది అందుకే చూపిస్తుంది. జెల్లీస్ తీసుకో. పోయినసారి అయితే చాలా తీసుకున్నాం స్నాక్స్, అవి తీసుకున్నా కూడా అవి కూడా ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ ఉన్నాయో లేదో అంతే. ఏం చేస్తాం.
తీసా మమ్మీ.
సంతూర్ సోప్, ఇంతకుముందు నాకు ఈ సోప్స్ పడకపోతుండే, ఇంక ఇక అలవాటు అయిపోయినాయి, మెల్లమెల్లగా అలవాటు అయిపోయినాయి అనమాట. ఇంతకుముందు లైఫ్ బాయ్ వాడుతుండే, ఇప్పుడు మాత్రం ఇంక ఇవే వాడుతున్నాము ఎక్కువ.
మమ్మీ తీసుకుంటా.
ఇదే అయితే ఇంకా అందరికీ చేసేయచ్చు కదా అని ఇంకా మనిషికి ఒకటి అయిపోతుంది. మన మిడిల్ క్లాస్ వాళ్ళకి మనిషికి ఒకటి వాడాలంటే ఎట్లా చెప్పండి, అవ్వదు కదా, అందుకని చెప్పేసి.
తీసుకో. ఇందులో మళ్ళీ ఇట్లా చాక్లెట్స్ వచ్చినాయి. తిననా తిననా?
తిను.
ఇవన్నమాట సోప్స్. ఇంకా కోకోనట్ ఆయిల్, పారాషూట్ ఆయిల్ నెత్తికి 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 తలకి తలకి అట్లా వచ్చేసి ఒక్కొక్కసారి. ఇది లేకపోతే ఎట్లా మనకి కంపల్సరీ కదా, ఇది కంపల్సరీ ఉండాల్సిందే. ఎందుకంటే అమ్మో తల పగిలిపోతుంది. టైం కాగానే గంట కొడుతుందా, గంట కొడుతుంది. టైం కాగానే టింగ్ అని గంట మోగుద్ది అన్నమాట. లేకపోతే అబ్బో మన వల్ల కాదు. చాయ్ లేకపోతే అసలు బతకలేం. మానేద్దాం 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 అనుకుంటా. వామ జీలక పౌ జీలకర్ర పౌడర్ అని చెప్పేసి అప్పుడు లాస్ట్ అంతకుముందు ఒక రెండు మూడు వీడియోల బ్యాక్ చెప్పుంటా నేను. అది యూజ్ చేసుకుంటూనే మళ్ళీ ఈ టీ కూడా తాగుతున్నా. ఇంకేం యూజ్ ఉంటుంది? కాకపోతే మంచి రిజల్టే ఉంటుంది దాంతో. నాకైతే కొంచెం హెల్త్ ఏమంటారు బాడీ కొంచెం ఫ్రీగా అనిపించింది ఆ పౌడర్ తాగినప్పుడు అయితే. తాగుతున్నా ఇప్పుడు కూడా, అప్పుడు తాగాలి కంటిన్యూగా. అండ్ సాల్ట్ ఒకటే ప్యాకెట్ తీసుకున్న సాల్ట్ కూడా. సర్ఫ్ ఇంట్లో ఆల్రెడీ ఒక ప్యాకెట్ ఉంది, అందుకే ఇది కూడా ఒకటే ప్యాకెట్. ఆ బాటిల్ ఇజ్జును నీది, నీ బాటిల్
అది ఆడాలి.
ఇదేమో అది క్యాప్ పెట్టివ్వు, క్యాప్ పెట్టివ్వు. ఇది ఒక బాటిల్, ఇది మా రిషికి, మా బాబుకి, ఇది మా పాపకి. స్కూల్స్ స్టార్ట్ అయినాయి కదా అందుకని వాటర్ బాటిల్స్.
బాక్స్ బాక్స్
మా బాబాయ్ వెళ్ళాడు స్కూల్కి, కానీ నేను అడుగు బాటిల్ తీసుకున్నా. ఇందులో పోసి ఉంచితే వాడే తాగేస్తాడు, ఊకే వాటర్ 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 అని అంటున్నాడు, అందుకని చెప్పేసి. కూర్చో. ఇది ఒకటి, ఇది ఒకటి. ఇవి ఒక్కొక్కటి ఎంత పడ్డాయి? టూ హండ్రెడ్ పడ్డది ఒక్కొక్కటి, ఒక్కొక్కటి టూ హండ్రెడ్. ఇది ప్లాస్టిక్ కాదు, ఇది కొంచెం వేరే టైప్ ఉంటాయి అట్లా. వద్దనే ప్లాస్టిక్ తీసుకోలేదు అందుకని. పగిలిపోతాయి కింద వేస్తే, ప్లాస్టిక్ అయితే పగలదు కదా. ఇది బాక్స్ ఈమెకే, ఒక దాంట్లో స్నాక్స్, ఒక దాంట్లో కూర అన్నం, ఒక దాంట్లో పెరుగన్నం, అట్లా ఈ మూడింటికి. కానీ ఎట్లా యూజ్ అయిద్దో కాదో ఇంకా యూజ్ చేసిన తర్వాత తెలుస్తుంది. నేనైతే ఆ థాట్తో తీసుకున్నా, ప్లాస్టిక్ యూజ్ చేయొద్దన్న థాట్తోనైతే ఇవి తీసుకున్నా. ఇంతకుముందు మా జు మా పాపకి ప్లాస్టిక్ వాటిలలో యూజ్ చేసేదాన్ని, ఇంక ఇప్పుడు అట్లా వద్దని చెప్పి ఇదైతే తీసుకున్నా. చూద్దాం. ఇది ఇది టూ ఫిఫ్టీ పడింది, దీనికైతే టూ ఫిఫ్టీ టూ అంటే two forty seven two forty six ఏమో పడ్డది అంతే.
తొంటైకి నేను
బట్టల సబ్బులు బట్టల సబ్బులు రెండు పెద్దవి తీసుకుందాం అని అనుకున్నా. ఇక మా ఆయన నుండి ఎందుకు నానబెట్టేదానికి ఎందుకు అంత కాస్ట్లీ అన్నాడు, అందుకని చెప్పేసి ఇవే తీసుకున్నా నేను.
నీ దేడ పడేసిన.
నా దగ్గర లేదమ్మా, నేను తినలే, ఆ పక్కకు పెట్టేసిన, నేను తినలే, అందుకని చెప్పేసి ఇవి తీసుకున్నా.
ఒక్కొక్కసారి మర్చిపోతాం పక్కన పెట్టి, దానికి కూడా ఇంకా నానబెట్టేసినట్టేనా చెప్పండి గైస్. ఈ హస్బెండ్స్ ఎప్పుడు రెడీగా ఉంటారు కదా వైఫ్ వైఫ్లని అనడానికి. సారీ రావట్లేదు సరిగ్గా చెప్పడం. ఇదిగోండి ఇవి ఐదు సబ్బులు తెచ్చుకున్నా. సబీనా ప్యాకెట్ కొని అంటే ఎందుకు నీ చేతులు ఏదైనా రెండు రోజులే కానీ సబ్బులే తీసుకో అన్నాడు, అందుకని మళ్ళీ సబ్బులే తీసుకోవాల్సి వచ్చింది అనమాట నేను. కోల్గేట్ మేమైతే కో మీ పేస్ట్లో ఉప్పు ఉందా? మా పేస్ట్లో అయితే ఉప్పు ఉంది. Soya sauce, red chilli sauce, green chilli sauce కొని అంటే ఎందుకు నీకు అయ్యా అని తిట్టున్నా, అందుకనే ఇదే తీసుకున్నా సాస్. అంతే, ఇంకా ఏం లేవు కదా. సో ఇవే అన్నమాట మేము తీసుకున్నవి అయితే చూపిస్తా చూసేయండి. ఇవి అన్నమాట. సో చెప్పండి గైస్ ఎంత అయి ఉంటుంది బిల్, ఎంత అనుకుంటున్నారు మీరు? గెస్ చేస్తారా? నేను చెప్పేయాలా? సో ఎవరైనా గెస్ చేయండి చూద్దాం. ఇక మామూలుగా అయితే అందరికీ తెలిసిపోయి ఉండొచ్చు మ్యాక్సిమము. ఒకవేళ నేనైతే చెప్పను, మీరే గెస్ చేయండి ఎంత అయిందని చెప్పేసి. నాకైతే అన్నిటికంటే ఈ బాటిల్స్ బాగా నచ్చినాయి అన్నమాట. నాకు ఎందుకో మస్తు నచ్చినాయి బాటిల్స్ అయితే, బాగా నచ్చినాయి. మా వాడికైతే గ్రీన్, మా పాపకి బ్లూ. సూపర్ ఉన్నాయి బాటిల్స్ అయితే, బాగున్నాయి, నాకైతే నచ్చినాయి, అందుకే మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నా. సో వీడియో అయితే ఎలా అనిపించింది గైస్? వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఏం చేయాలి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మన ఛానల్ ఇప్పటి వరకు ఎవరైతే సపోర్ట్ చేస్తూ ఉన్నారో వాళ్ళందరికైతే చాలా పెద్ద thanks. And కొత్త వాళ్ళకు కూడా చాలా అంటే చాలా thanks. అంటే ఇప్పుడు కొత్త కొత్త వచ్చే సబ్స్క్రైబర్స్కి కూడా చాలా అంటే చాలా పెద్ద thanks. ఏమన్నా తప్పులు మాట్లాడుంటే క్షమించండి, కొంచెం తడబడుతున్నాను, కానీ నన్ను సపోర్ట్ చేసినందుకు మాత్రం చాలా పెద్ద thanks అండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలని అయితే మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్స్ చేయట్లేదు గైస్, లైక్స్ చేయొచ్చు కదా, నా చిన్న రిక్వెస్ట్ అనుకోవచ్చు కదా. ఈ బాటిల్ని ఆల్రెడీ తోమింది, ఇవన్నీ ఊడగొట్టింది కూడా. నేను వాష్ చేస్తా అంటే ఆమెనే వాష్ చేసుకుంది, చేసుకోమని చెప్తే ఆమెనే చేసుకుంది అన్నమాట. నేను చేసే వరకు కూడా ఆగలేదు. సో వీడియో అయితే ఇది గైస్, మీకైతే నచ్చిందని అనుకుంటున్నా. మాకైతే ఇవి ఇవి వన్ మంత్కి ఎక్కువ వస్తాయి, అంటే అప్రాక్సిమేట్గా ఒక two months two and half months కూడా వేసుకోవచ్చు ఒక్కొక్కసారి, అంతే అన్నమాట. సో వీడియో నచ్చితే సో ఇంకా ఉప్మా రవ్వ అలాంటి కొన్ని కొన్ని అయితే మర్చిపోయి వచ్చిన. ఎంత రష్ ఉందంటే ఫుల్ రష్ ఉంది గాయస్ అసలు, అందులో నా వల్ల కాలేదు, అందే కొన్ని మర్చిపోయి వచ్చినాం కూడా అప్పటికి. అండ్ ఈ బ్యాగ్ వచ్చేసి, ఈ బ్యాగ్ ఎందుకు తీసుకెళ్ళినాం అని అనుకుంటారేమో డీమార్ట్కి. ఇది మా పాప బ్యాగు, ఇక్కడ కొంచెం ఊడిపోయింది.
కుట్టిపిద్దాం అన్నట్టుగా బయటికి తీసుకెళ్ళాం. కానీ అది ఇలా యూజ్ అయింది, దాన్ని మాత్రం కుట్టించి తీసుకురాలేదన్నమాట. అది మాత్రం మంచిగా యూజ్ అయింది మాకు. ఇంకా దాన్ని అయితే కుట్టిలేదు, ఇక కుట్టించాలి. ఇవన్నీ కొంచెం చిన్న చిన్న మిడిల్ క్లాస్ థింగ్స్ అన్నమాట, అర్థమైపోతుంది ఆల్మోస్ట్ అందరికీ. ఇంక ఇప్పుడు అయితే అన్నీ సర్దేసుకోవాలి. మ్యాక్సిమం చాలా వరకు మర్చిపోయినా, ఇంకేం చేస్తాం, మళ్ళీ గుర్తున్నప్పుడు నెక్స్ట్ టైం పోయినప్పుడు అయితే తెచ్చుకోవాలి. అండ్ కొన్ని కొన్ని అయితే ఇంట్లో ఆల్రెడీ ఉన్నాయి, అందుకని చెప్పేసి ఇంకా అక్కడి వరకు అయితే తెచ్చుకున్నాం మేము. ఇంకేముంది, ఇంకేం చెప్పమంటే. అండ్ ఇంకా వర్షం పడ్డది, మస్తు వాన పడ్డది. కొన్ని బయటకు వచ్చినాక వాన పడ్డది, లోపల ఉన్నప్పుడు ఏం బయ వాన పడలే అని కొన్ని ఇంటికి వెళ్దామని అనుకున్నప్పుడు బయటకు వస్తాం కదా, ఇంకా అప్పుడైతే ఫుల్ వాన పడ్డది. కానీ జనాలు ఏంటి అంతమంది ఉన్నారు. ఇంకా స్కూల్ దగ్గరికి వెళ్ళినప్పుడు అయితే స్కూల్లో అయితే అసలు అబ్బాబ్బాబ్బా చీమలు ఉన్నట్టే ఉన్నారు మనుషులు అయితే, మస్తు మంది ఉన్నారు. ఏంటో ఇంకా అందుకే ఇక స్కూల్స్ కూడా ఓపెన్ అయినాయి కదా, ఇంకా అన్నీ ఉంటాయి కాబట్టి ఇక డీమార్ట్లల్లో ఈ బాటిల్స్ సెక్షన్ దగ్గర, బాక్సుల సెక్షన్ దగ్గర, ఇంకా స్నాక్స్ దగ్గర అసలు అబ్బా ఎంత మంది ఉన్నారో, చాలా మంది ఉన్నారు. ఇంకా మేమైతే ఇంకా కర్చీప్స్ ఇవన్నీ మర్చిపోయినాము, అటు పోదాం అనుకున్నాం కర్చీప్స్ కోసం, కానీ ఇంకా చాలా వరకు మర్చిపోయి అయితే వచ్చిన. ఇంకేం చేస్తాం తప్పదు, మళ్ళీ రేపే ఎల్లుండి వెళ్ళి మామూలుగా బయట అయితే తీసుకుంటాం. ఇంకా బ్యాగ్ కూడా కుదిరితే కుట్టియాలి, లేకపోతే ఇంకా సరిపోదు అనుకుంటే ఇక మళ్ళీ కొత్తది తీసేసుకోవాలన్నమాట. సో I hope video అయితే అందరికీ నచ్చిందని అయితే అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే ఏం చేయాలి, తప్పకుండా అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తే తప్పకుండా. Bye, thanks for the watching.